నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు ఈ స్పార్క్ ప్లగ్ గురించి మీకు ఒక చిన్న విషయం చెప్తాను, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారనే ఉద్దేశంతో. అయితే భయ్యా, ఈ స్పార్క్ ప్లగ్ వచ్చేసి ఈ స్పార్క్ ప్లగ్ వచ్చేసి ఇక్కడ సైడ్ నుంచి ఈ ఈ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి ఇక్కడ స్పార్క్ వస్తుంది. సో ఇలా స్పార్క్ వచ్చి బండి స్టార్ట్ అవ్వదు. మీకు ఇక్కడ ఈ సైడ్ నుంచి ఈ సైడ్ కానీ, లేకపోతే ఇటు పక్క ఈ సైడ్ నుంచి కానీ, ఇట్లా ఏమవుతుందంటే ఇటు రౌండ్గా ఈ ఇక్కడ ఎక్కడి నుంచి అన్నా మీకు ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ ఎక్కడి నుంచి అయినా సరే కానీ ఈ సైడ్ నుంచి స్పార్క్ అనేది కరెంట్ అనేది పాస్ అవ్వకూడదు. మీకు కరెంట్ అనేది పాస్ అయినప్పుడు ఎక్కడ పాస్ అవ్వాలంటే ఇక్కడ ఈ పాయింట్ ఉంది చూడండి, ఇక్కడ ఈ ఈ పాయింట్ ఇచ్చాడు కదా, ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి మనకి స్పార్క్ అనేది రావాలి. ఈ స్పార్క్ వస్తేనే మనకి బండి స్టార్ట్ అవుద్ది. ఇక్కడ నుంచి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఈ చుట్టుపక్కల దగ్గర ఎక్కడైనా నుంచి అయినా కానీ ఈ చుట్టుపక్కల ఎక్కడ నుంచి అయినా వచ్చి దీనికి స్పార్క్ ప్లా పవర్ వస్తుంది అంటే ఈ ప్లగ్ ఖరాబ్ అయినట్టు, ఇది బండి స్టార్ట్ కాదు. మీకు ఎక్కడి నుంచి రావాలంటే కరెక్ట్గా ఇక్కడ నుంచి మాత్రమే, ఇది ఈ దీన్ని ఈ పాయింట్ నుంచి మాత్రం ఈ పాయింట్కే స్పార్క్ రావాలి. ఓకే భయ్యా, ఈ చుట్టుముట్టు నుంచి మనకు పవర్ వస్తుంది అంటే ఈ ప్లగ్ పని చేయట్లేదు అన్నట్టు. ఏ ప్లగ్ అయినా కానీ ఏ కంపెనీ అయినా కానీ, ఇది వచ్చేసి బోస్ కంపెనీ ఉంటుంది. సో ఏ ప్లగ్ అయినా సరే ఇక్కడ నుంచి చుట్టుముట్టు వస్తేనే ప్రాబ్లం అవుతుంది. కనుక ఇక్కడ ఈ స్పార్క్ నుంచి ఇక్కడ మనకి ఈ పాయింట్ వరకే రావాలి. ఇక్కడ పాయింట్ వస్తేనే మనకి ప్లగ్ కరెక్ట్గా ఉన్నట్టు. మీకు దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి ఈరోజు ఒక బండి వచ్చింది ఎఫ్జెడ్. ఆ బండి ఎంత కొట్టినా కానీ స్టార్ట్ అవ్వట్లేదు. సో ఏం ప్రాబ్లం ఉందని చూసాము, బ్యాటరీ దగ్గర ప్రాబ్లం లేదు, సరే బ్యాటరీ బాగానే ఉంది. మిగతా మనం కిక్ కొట్టి చూసాము అయినా అవ్వట్లేదు, సెల్ఫ్ కొట్టి చూసాము అయినా అవ్వట్లేదు. తర్వాత మనం ఏం చేస్తాం, మే మెకానిక్ కాబట్టి మనం ఏం చేస్తాం, ముందు పవర్ చెక్ చేసుకుంటాము, పవర్ వస్తుందా లేదా అనేది పవర్ చెక్ చేస్తాం. సో ఆ పవర్ చెక్ చేసాము. పవర్ చెక్ చేస్తే ప్లగ్లో వచ్చేసి ఇక్కడ నుంచి స్టా మీకు పవర్ అనేది ఈ సైడ్ నుంచి పాస్ అవుతుంది. ఈ సైడ్ నుంచి ప్లగ్కి ఈ సైడ్ నుంచి పవర్ పాస్ అవుతుంది కాబట్టి ప్లగ్ ఖరాబ్ అయిపోయింది. మేము డిసైడ్ అయిపోయి కొత్త ప్లగ్ వేసాను. సో మీకు అది ఆ వీడియో కూడా విజువల్ మీకు కరెక్ట్గా చూపిస్తాను చూడండి. బండికి పెట్టేసింది, బండికి మీ బండి దగ్గర చూపిస్తాను, బండికి ఎలా అయింది అనేది చూపిస్తాను. సో మనకి తెలియని ఉంటారు తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఒకసారి చెక్ చేస్తున్నాం. బై మెకానిక్ ఎవరైనా సరే పవర్ రాక బండి స్టార్ట్ అవ్వట్లేదంటే మెయిన్ పెట్రోల్ ఉందా లేదా చెక్ చేసుకుంటారు. తర్వాత వచ్చేసి ఈ పవర్ సరిగా వస్తుందా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటారు. కాబట్టి నేను మీకు చెక్ చేసి చూపిస్తాను మీకు ఒకసారి. ఇప్పుడు ఈ ఈ ప్లగ్ అయితే ఇదే ప్లగ్, ఈ ప్లగ్ పని చేయట్లేదు. ఇక్కడ నుంచి పవర్ ఈ సైడ్ నుంచి పవర్ పాస్ అవుతుంది. సో మనం కొత్త ప్లగ్ వేసిన తర్వాత బండి స్టార్ట్ అయింది. మీకు అదనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి భయ్యా, ఒకటి మీకు ఈ వీడియో చూపిస్తాను.
చూసారుగా భయ్య, ఇదేమైతుందంటే దాని ఇష్టం వచ్చినట్టు సైడ్ నుంచి రౌండ్ నుంచి అటు ఇటు వచ్చేస్తుంది పవరు. సో అందుకని చెప్పి అది ప్లగ్ ప్లగ్ పనికిరాదు. సో మనం ఇప్పుడైతే వేరే చూద్దాం. ఇది చూడండి, వేరే ప్లగ్ పెట్టి చూపిస్తాను, కొత్త ప్లగ్ పెట్టేసి.
అడ్డం పెట్టు ఎట్లాగా కొంచెం అట్లా తిప్పు, ఇట్లా తిప్పు కొద్దిగా.
కాబట్టి ఆ ప్లగ్ చూసారు కదా, ఇది కొత్త ప్లగ్. కొత్త ప్లగ్ కరెక్ట్గా ఆ పాయింట్ నుంచి ఆ పాయింట్ వరకు కరెంట్ వస్తుంది. సో మనకు బండి సో మన కొత్తది ప్లగ్ మార్చేసాము, దీనివల్లే ప్రాబ్లము, వేరే ఏం ప్రాబ్లం లేదు. సో ఎంత కొట్టుకున్నా ఏం చేసినా ఉపయోగం ఏముంది ప్లగ్ ఖరాబ్ అయిపోయినప్పుడు. కనుక మనం ఇప్పుడు కొత్త ప్లగ్ వేసేసి స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయిందో లేదో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఎఫ్జెడ్ బండి అనమాట. చూడండి ఒకసారి చూపిస్తాను భయ్యా మీకు.
ఏదో పంపించడం వేస్ట్ బ్యాటరీగా పంపించద్దు బ్యాటరీ.
ఉమ్? ఉమ్.
బ్యాటరీ బాగానే ఉంది, రండి వేరే ప్రాబ్లం చూద్దాం అని చెప్దాం.
ఇంకేముంది ప్రాబ్లమ్స్?
దాని క్లచ్ ఓపెన్ చేసి చూద్దాం ఇక్కడ.
చూసారుగా భయ్యా, ఒక్కోసారి మనం చూసుకోకపోతే ఇట్లాగే సతాయిస్తాయి కొన్ని బండ్లు. మనం మన పవర్ రావట్లేదంటే ముందు పవర్ ఒకసారి చెక్ చేసుకోవాల్సింది కంపల్సరీగా. ఓకే భయ్యా, ఇలాంటి వీడియోలు మన దగ్గర చాలా ఉన్నాయి, మీరు కంపల్సరీగా నా వీడియోస్
ఎన్నిసార్లు కొడితే అవుతుంది,
ఉమ్?
ఫాలో అవుతూ ఉండండి.
ఎన్నిసార్లు కొట్టినా అవుతుంది,
thank you భయ్యా, thank you.
ఉమ్.
Touch చేయగానే అయిపోయింది.